హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన దగ్గర ఉన్న కోళ్ళని కొద్ది కోళ్ళని అప్డేట్ చేయడం జరిగిందండి. అంటే మొన్న మనం పెట్టాం కదా వీడియోలు, అందులో సేల్స్ అయిపోయినవన్నీ పక్కా తీసేసి తర్వాత మన రిమైనింగ్ మళ్ళీ మనం పెట్టడం జరిగిందండి. అలాగే వీటివి కొద్దిగా కొత్త పనీలు ఉంటాయి, చూడండి. ఎవరికైనా నచ్చితేనే తీసుకోండి. అది ప్రతిదీ కూడా మన దగ్గర రీసేల్ కాబట్టి తీసుకురాగానే వీటికి తప్పనీళ్ళు పెట్టడం జరుగుతుంది. దానికి మీకు ఓకే అనుకుంటే తీసుకుంటారు, లేదు నచ్చకపోతే చూసి వదిలేస్తారు, ప్రాబ్లం లేదు. అలాగే మీకు ఇప్పుడు వీడియోలు కనబడుతున్నాయి, వీటి ధరలు వచ్చేసరికి కొద్దిగా ఒక 2 minutes తర్వాత మీకు ఫొటోస్ వస్తాయి. ఫోటోల మీద వీటి రేట్లు అనేది ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ చేయండి, వీటి యొక్క తప్పనీళ్ళు సెండ్ చేస్తాను, చెక్ చేయండి. పర్లేదు అనుకుంటే తీసుకోండి. ఏదైనా కొద్దిగా మంచిగా కట్టుకుందాం అంటే మీరు తయారీలో పెట్టుకోవాలి, లేదు మా వెంట వెంటనే కట్టేసుకుంటాం అంటే ఒకరోజు గ్యాప్ ఇచ్చి కట్టేసుకోవచ్చు. దేనికి కిందులు గట్రా ఉండవు, అలాంటి ఉన్నవన్నీ కూడా పక్కా తీసేస్తామంటే మీకు ఆ ప్రాబ్లం లేదు. అలాంటిది ఏదైనా ఉన్నా సరే నేను చెప్తాను తప్ప మీకు ప్రాబ్లం ఉండదు. రెడీగా మీరు పట్టుకెళ్ళి కట్టుకోవడానికి బాగుంటుంది. ఇవి మనకి ఆల్రెడీ ఈ కోళ్ళన్నీ కూడా ఎలా ఉంటుంది అంటేనండి, మీరు రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మీకు గిట్టుబాటు ధర ఏమి ఉండదు. అలాగే మీరు పందెం కట్టుకున్న వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది, తయారు చేసుకుని కొట్టుకోవచ్చు. అదేవిధంగా మేతల్లో పడాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు మేత తినకపోతే డీవార్మింగ్లు, రివర్ టానిక్లు వాడుకోవాలండి. పండగ వరకు ఉంచుకునే వాళ్ళు, లేదు అనుకునే వాళ్ళకి అవేం అక్కర్లేదు, మీరు డైరెక్ట్గా పందెం కట్టుకోవడానికి బాగానే ఉంటాయి. మీకు 4,000 5,000 రేట్లు ఉన్నవి పెద్దగా రేట్లు తగ్గవండి. ఎక్కువగా మీకు 10,000 ఆ రేంజ్లో 12,000 10,000 పెట్టినాటికి పర్సనల్గా ఫోన్ చేస్తే ఫైనల్ కాస్ట్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. పెద్దవాటికి తగ్గుతుందండి, మీకు చిన్నవాటికైతే రేట్ ఏం తగ్గదు. ఎందుకంటే చిన్నవాటిలో మనకి ఏముండదు. అలాగే పెద్దవాటిల్లో కూడా పెద్ద ప్రాఫిట్ ఏమి ఉండదండి. పెద్దవి చాలా రిస్క్తో కూడుకునే పని. అవి కరెక్ట్గా డబ్బులు ఆడితేనే మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే బ్రహ్మాండంగా సగానికి సగం డబ్బులు పోతాయి అందులోని, అలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను అన్నీ ఫిల్టర్ చేసి వీటికి తప్పనీళ్ళు పెట్టి పెడతామండి. అవి మాకు నచ్చాలని లేదు, మీకు నచ్చితేనే మీరు చూసి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే కొన్ని నెలకు వచ్చేసరికి కొన్ని వందల కోళ్ళు వెళ్ళడం వల్ల మనం వెంట వెంటనే వీటికి తప్పనీళ్ళు పెట్టడం జరుగుతుంది. దాన్ని బట్టి కొద్దిగా స్లో ఉంటుంది, కొన్ని కొన్ని స్పీడ్ ఉంటాయి. అది మీరు చూసుకుని దాన్ని బట్టి తీసుకోవాలండి. అలాగే ఇది చాలా బాగా దెబ్బలాడుతుంది. కానీ ఏంటంటే ప్రస్తుతానికి పట్టా కాబట్టి అది సింబల్ పెట్టాం మనం, అది పట్టా తయారు చేసుకోవాలి. అలాగే మీకు డిఫరెంట్ కలర్స్ కొద్దిగా రేట్ ఎక్కువగా ఉంటాయండి. ఆ మైలాలు అబ్రాసులు కూడా అవి ఏంటంటే కలర్ వల్ల మనకు రేట్ ఎక్కువ పడుతుంది. అలాగే ఎవరికి కూడా అంటే అడ్వాన్సులు పెట్టి ఆపడాలు గట్రా అనేది తక్కువగా ఉంటుందండి. అడ్వాన్స్ ఎవరైనా పెట్టినా ఒక 1 అవర్ 2 అవర్ వరకు పర్లేదు. ఎవరికి కావాలన్నా సరే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అనేది మీకు చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ విషయంలోనే గట్రా మీరు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
మీకు కరీంనగర్, వరంగల్ కొద్దిగా లేట్ అవుతుందండి ట్రాన్స్పోర్టు. ఎక్కువగా స్పీడ్గా జరిగే ఏరియాలో ఇటు నెల్లూరు, తిరుపతి, బెంగళూరు స్పీడ్ ఉంటుందండి. అలా హైదరాబాద్ అయితే ఇంకా స్పీడ్గా ఉంటుంది, తొందరగా అయిపోద్ది ట్రాన్స్పోర్టు. మీరు హైదరాబాద్ వాళ్ళకైతే చాలా స్పీడ్ ఉంటుందండి, హైదరాబాద్, నెల్లూరు సైడు. ఇంకా రాజమండ్రి లోకల్ కూడా అవుతుంది. ఎక్కువగా జరగని ఏరియాలు, మీకు లేట్ అయ్యే ఏరియాలు కర్నూలు, కడప, వరంగల్, కరీంనగర్. కరీంనగర్ అయితే ప్రజెంట్ అయితే అవ్వదండి. ప్రజెంట్ కరీంనగర్కి మినిమము 2 కోళ్ళు తీసుకోవాలి, అలాగే పెద్ద కోళ్ళు అయి ఉండాలి. చిన్న కోళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువ వల్ల ఆఫ్ చేయడం జరిగిందండి.